హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని S K P handlooms నుంచి
cotton sarees చూపిస్తున్నానండి.
ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ లెహెంగా సెట్స్, పట్టు dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత mangalagiri Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో S K P handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది S K P handlooms అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు మన దగ్గర ఉన్న cotton sarees చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు నిజాం బార్డర్ శారీస్ అండి. ఇవి శారీ అంతా మీకు ప్లేన్ వస్తుంది, ఇలాగా through out the sari plain వస్తుంది. మీకు అలా కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన ఇలా స్మాల్ బార్డర్ వస్తుంది గోల్డెన్ జరీలో. శారీ అంతా మీకు సింగిల్ కలర్ అండి, ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా దీనికి రన్నింగ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు ఇట్లా వస్తుందండి, టిష్యూ పళ్ళు వస్తుంది, ఫుల్ జరీతో మీకు టిష్యూ వస్తుంది పళ్ళు. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది వచ్చేసి పైన మీకు కనిపించేది వచ్చి పళ్ళు. శారీ అంతా మీకు రెడ్ కలర్ వస్తుంది. ఇది మీకు ఎలిఫెంట్ గ్రే, ఇది డార్క్ అండి, అందులో డార్క్ షేడ్. ఇది గ్రీన్. దీని ప్రైస్ వచ్చేసి మీకు పదిహేను వందలు పడుతుందండి. ఇట్లా ఎల్లో కలర్, ఇందులో మంచి కలర్ చార్ట్ ఉంది. ఒక thirty to thirty five colours ఉన్నాయండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ శారీ అయినా బుక్ చేస్తామండి, కొరియర్ ద్వారా మీకు సింగిల్ శారీ అయినా పంపిస్తాము. చూడండి, అన్నీ కూడా మీకు లేటెస్ట్ కలర్స్, ఎప్పటికప్పుడు కలర్ చార్ట్ చేంజ్ అవుతుంది. చూడండి, కొంచెం మీకు ఇందులోనే డార్క్ షేడ్ కలనేతలో వచ్చింది. గ్రీన్స్లోనే మీకు పెసర్లోనే మీకు బ్లాక్లో కలనేత ఉంది, డైరెక్ట్ కలర్ ఉంది, వైట్లో కలనేత ఉంది. ఇది వచ్చేసి లైట్ పెసర, ఇది వచ్చేసి మీకు లైమ్ కలర్ వస్తుంది. అది ఇట్లా వస్తుంది. అది డార్క్ పెసర్ వస్తుంది. ఇది బ్లాక్లో గోల్డ్, బ్లాక్లో రత్నాలు అండి. ఇది ఇది లైట్ కలరు, వైన్ కలర్లో లైట్ షేడ్. ఇది బ్లాక్లో కలర్ అవుతుంది. చంద్రకాంత. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. Hundred count cotton, pure Mangalagiri cotton. ఇవి క్వాలిటీ మీకు చాలా బాగుంటుంది. మీకు చాలా లైట్ వెయిట్గా వస్తాయి శారీస్. ఇవి అన్నీ కూడా గోల్డెన్ జరీలో వస్తాయి. వీటికి వచ్చేసి మీకు ఇలా కలంకారీ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇంకా బాగుంటాయండి ఇవి. ఇలా కూడా మీరు బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా మీకు బ్లౌజ్ కావాలంటే మీకు సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఓన్లీ శారీ అంటే పదిహేను వందలు పడుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది కాటన్లోనే ప్రింటింగ్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఇది. మీకు ఏంటంటే ఇలా థ్రెడ్ వేవింగ్లో కంచి బార్డర్ వస్తుంది. చూసారు కదా, థ్రెడ్ వేవింగ్లో వస్తుంది. పైన కూడా మీకు ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది, జకార్డ్ బార్డర్. శారీ అంతా మీకు ఇట్లా ప్రింట్స్ వస్తాయండి. పళ్ళు చూపిస్తున్నాను. ఇది పళ్ళు రన్నింగ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మీకు జస్ట్ బార్డరు అలాగే శారీ కలనేతలో వస్తుంది. కొంచెం కాంట్రాస్ట్లో ఉండేలా వస్తుంది బ్లౌజ్. మీకు ప్రింట్స్ అనేవి గ్యారంటీ అండి. మీకు ప్రింట్స్ పోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. శారీ కూడా మంచి మీకు నెంబర్ వన్ క్వాలిటీ యూస్ చేసి వేవ్ చేపిస్తాము. మీకు ఎలాంటి క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. ఇట్లా మీకు దీని ప్రైస్ వచ్చేసి పన్నెండు వందలు పడుతుందండి విత్ ప్రింటింగ్తో. మీకు కంచి బార్డరు cotton sarees ఇవి, ప్యూర్ హ్యాండ్లూము, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్లో వస్తుందండి. చూసారు కదా, బార్డర్స్ చేంజ్ అవుతాయి, మీకు కలర్స్ చేంజ్ అవుతాయి, ప్రింట్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అన్నీ కూడా ప్రింట్స్ ఇవి హెవీగా ఉంటాయండి. కొంచెం మీకు ఇప్పుడు చాలామంది ఎక్కువ ఇలాగ హెవీగా ఉండి అడుగుతున్నారు, అందుకనేసి ఇట్లా చేయించాము. చూడండి బార్డర్స్. ఇది వచ్చేసి కలంకారీ స్టైల్లో వస్తుందండి ప్రింట్. ఇది బాందిని, ఇది నార్మల్స్ సింపుల్ డిజైన్ అది. ఇది వచ్చేసి ఫ్లోరల్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు లైట్గా ఉంది చూసారా, సింపుల్గా ఉంటుంది డిజైన్. ఇది కూడా బాందిని. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. పన్నెండు వందలు పడుతుందండి శారీ కాస్ట్. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాం. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది మంగళగిరి కాటన్, pure cotton వస్తుంది. ఇట్లా మీకు శారీ అంతా మిస్సింగ్ చెక్స్ వస్తుంది. కోటా స్టైల్ వీవింగ్. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది సింపుల్గా ఉంటుంది శారీ. ఇది పళ్ళు చూసారు కదా, పళ్ళులో ఏంటంటే మీకు కొంచెం డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి దీనికి. దీని ప్రైస్ వచ్చేసి మీకు థౌజండ్ రూపీస్ పడుతుందండి. Pure handloom Mangalagiri.
మీకు హండ్రెడ్ కౌంట్లో ఉంటాయి శారీస్ ఇవి. ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ కాబట్టి మీరు ఏదైనా కొంచెం కాంట్రాస్ట్లో ఇక్కత్ కానీ కలంకారీతో కానీ మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ పడుతుంది. మీకు free shipping all over India courier చేస్తాము. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా దగ్గర ఇవే కాదండి, పట్టు saris, dress materials, cotton sarees ఇట్లా అన్ని రకాలు ఉంటాయి మంగళగిరిలో. పాత మంగళగిరి కూరగాయల మార్కెట్ అండి మా shop address. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా శారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం.